కౌరవ, కురు, కౌర, కురువాన్. కౌరవ, కురు, కౌర, కురువాన్. కురు సామ్రాజ్యాల గురించి మనకు ఋగ్వేదంలో చాలా పెద్ద వారియర్స్ అని, ఋగ్వేదంలో వాళ్ళని అసలు ఎదుర్కొనే వాళ్ళు ఆ రోజుల్లో లేరని, వాళ్ళన్నీ ధనుర్బాణాలు వాళ్ళ నాణ్యాల మీద కానీ వీటి మీద కానీ ఎక్కువగా ధనుర్బాణాలు ఎక్కువగా ముద్రించేవాళ్ళని ఋగ్వేదంలో ఉంది. ఆ తర్వాత హిస్టరీ బుక్స్లో కూడా కురు సామ్రాజ్యం ఉంది. మనం ఏమనుకుంటామంటే కురు కౌరవ లేకపోతే పాండవులు కౌరవులు మహాభారతం ఇది కాదు, ఇదంతా ఇతిహాసాలు పురాణాలు ఈ విషయాలు కాదు, మనం హిస్టరీలో వెళ్తున్నాం. ఈరోజు కురు కౌరవ ఎంత గట్టి సామ్రాజ్యం అంటే భారతదేశంలో 10 రాష్ట్రాల్లో వీళ్ళున్నారు. నేడు కురు అన్న, కౌర అన్న, కౌరవ అన్న, కురువాన్ అన్న షెడ్యూల్డ్ క్యాస్ట్, అన్టచబుల్ క్యాస్ట్ ఈ రోజున. ఆ 10 రాష్ట్రాలు ఏంటంటే ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, బెంగాల్, గుజరాత్, బీహార్, కర్ణాటక, కేరళ, రాజస్థాన్, తమిళనాడు, పాండిచ్చేరి. ఇవి 10 రాష్ట్రాలు. 10 రాష్ట్రాల్లో కౌరవులు అంటే scheduled caste. Uttar Pradesh, Orissa, Bengal, Gujarat, Bihar, Karnataka, Kerala, Rajasthan, Tamil Nadu, Pondicherry. ఈ కురు సామ్రాజ్యం గురించి అసలు మహాజనపదాల్లో ఉన్న మహాజనపదాలు 16లో కురు అనేది కూడా ఒక మహాజనపదం. ఆ రోజు నుంచే దీనికి హిస్టారికల్ నేపథ్యం ఉంది. అంటే మళ్ళా మగధ రాజ్యాల్లాగే కురు సామ్రాజ్యం కూడా ఉంది. ఈ కురు సామ్రాజ్యం ఎక్కడ నుంచి ఎంత దూరం పరిపాలించారంటే, అంటే 10 రాష్ట్రాల్లో వీళ్ళు నేడు అన్టచబుల్స్ ఉన్నారు కదా, ఎక్కడి నుంచి వాళ్ళు హస్తిన నుంచి గాంధారి దాకా, అంటే గాంధారి దాకా అటు నార్త్ ఇండియాలో పరిపాలించారు. తర్వాత తర్వాత వాళ్ళు కుచించుకుపోయారు. అంటే అనేక దాడులు ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళు అమరావతిని చివరిలో రాజధానిగా కూడా చేసుకున్నారు. ఈ హస్తిన అంటే ఢిల్లీ ఇప్పుడు, గాంధార దేశం అంటే ఇప్పుడు అక్కడ పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో ఉంది అది గాంధార అని. గాంధార దేశం అంటే కాందహార్ అని ఇప్పుడు పిలుస్తున్నారు దాన్ని.
అయితే ఈ కురు సామ్రాజ్యం గురించి, ఈ కురు వీళ్ళ పరిపాలన గురించి నాణేలు కూడా మనకు లభించినాయి. అంటే నాణేలు కూడా దొరికినాయి. వాటి మీద ఎక్కువగా ధనుర్బాణాలు ఇవన్నీ ముద్రించారు శాతవాహనుల్లా కాకుండా. వీళ్ళు ఎక్కువగా కొల్హాపూర్ ప్రాంతంలో 3 తరాలకు చెందిన కురు వంశస్థులు, కొల్హాపూర్ ప్రాంతంలో 3 తరాలకు సంబంధించిన కురు వంశస్థుల ఎవిడెన్స్ మనకి ఈ రోజు కూడా లభ్యమవుతుంది. అవి ఏంటంటే, వాళ్ళు ఎవరంటే వాసిష్ఠి పుత్ర విలియావు కురు, మాధరి పుత్ర జివల కురు, గౌతమి పుత్ర విలియావు కురు. వీళ్ళు గమ్మత్తు ఏంటంటే వీళ్ళందరూ కూడా పేరు చివర రాజన్ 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 అనే బిరుదు ధరించేవాళ్ళు. అంటే వాసిష్ఠిపుత్ర రాజన్, మాధరీపుత్ర రాజన్, గౌతమిపుత్ర రాజన్, ఇలా రాజన్ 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 అని బిరుదులు ధరించేవాళ్ళు. చిట్ట చివరి రోజుల్లో వీళ్ళు పరిపాలన అంతా చివరి దశకు వచ్చిన తర్వాత అనేక దాడులు ఇవన్నీ ఎదుర్కొన్న తర్వాత చివరి రోజుల్లో కొన్నాళ్ళు వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నేటి అమరావతి రాజధానిగా కూడా వీళ్ళు కొన్నాళ్ళు పరిపాలించడం జరిగింది. జై భీమ్, జై భారత్.